అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకు స్వాగతం. కొన్ని రోజులు వీడియో పోస్టులు చేయలేకపోయినా అన్యతగా భావించొద్దని చెప్పేసి మా యొక్క రాయల్ మీడియా వీక్షకులకు క్షమాపణ కోరుతూ ఈరోజు వార్తా విశేషాలు, ఈవినింగ్ వార్తా విశేషాలు చూద్దాం. త్వరలో kcr జైలుకు పోతుండని చెప్పేసి ప్రధానంగా ఒక చర్చ తెలంగాణలో జరుగుతుంది. ఎందుకు kcr జైలుకు పోబోతుండ, అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో చెప్పేసి ఒకసారి ఇక్కడ ఈవినింగ్ వార్తా పేపర్లో వచ్చినటువంటి న్యూస్ను ఒకసారి చూద్దాం. నిజంగా kcr తప్పు చేసిండా లేదా, revanthreddy గారు కావాలని ఇరికిస్తున్నారా, లేకపోతే గతంలో చేసిన తప్పులు తన మెడకు చుట్టుకుంటుందనే అంశాలు ఇక్కడ ఇవాళ తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది, ట్రెండింగ్ ఇష్యూగా మారింది. సరే, kcr 10 ఏళ్ళు సీఎంగా ఉన్నారు. ఆ మొదటి దశలో కొంత డెవలప్ చేసినట్టు అనిపించినప్పటికీ కూడా రెండో దశలో మొత్తం కూడా మొత్తానికి మొత్తమే అవినీతి జరిగిందని చెప్పేసి తెలంగాణ ప్రజల్లో ఒక భావన ఉండి తెలంగాణ ప్రజలు దాదాపుగా అసెంబ్లీ ఎలక్షన్లో ఎక్కువ ఓట్లు వేయలేకపోయారు, చాలా తక్కువ ఓట్లు వేసారు. ఇంకా ktr అండ్ టీఆర్ఎస్ సంబంధించిన సోషల్ మీడియా థర్డ్ టైం కూడా kcr వస్తుండని చెప్పేసి కొన్ని క్రియేట్ చేయబట్టి ఆ మాదిరిగా సీట్లు వచ్చినాయి. కానీ ఎంపీ సీట్లకు వచ్చేసరికి వీళ్ళ పర్ఫార్మెన్స్ ఘోరంగా పడిపోయింది. అసలు బీఆర్ఎస్ ఉంటుందా ఊడుతుందా అనే కాడికి వచ్చింది. సో రెండు నేషనల్ పార్టీలు కొట్లాడేటప్పుడు ప్రాంతీయ పార్టీలకు స్పేస్ ఉండదు. ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ బలంగా ఉన్నది, ఆల్రెడీ అధికారంలోకి వచ్చింది. bjp కూడా చాలా బలంగా తయారైంది. అంటే కాంగ్రెస్కు పోటీగా ప్రత్యామ్నాయంగా bjp తయారైంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అధ్వానంగా మారుతుండటంతో ఇప్పటికే ఇదొక వాళ్లకు జీర్ణించుకోలేని విషయం ఏంటంటే ఛత్తీస్గఢ్ విద్యుత్కు సంబంధించినటువంటి దాంట్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి వాళ్ళ kcrకు నోటీసులు ఇచ్చారు. సో వాళ్ళు పలుమార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా kcr స్పందించట్లేదు. ఫైనల్గా రావాలని చెప్పేసి వాళ్ళు మరోసారి ఇక్కడ నోటీసులు ఇవ్వడం జరిగింది. సో జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో ఈ కమిటీ వేయడం జరిగింది. చాలా అవకతవకలు జరిగింది, కంపల్సరీ రావాల్సిందే అని చెప్పేసి వాళ్ళు ఈరోజు నోటీసులు ఇవ్వడం జరిగింది. చూద్దాం ఒకసారి ఇక్కడ ఇవాళ ఈవినింగ్ ఎడిషన్లో వచ్చినటువంటి హెడ్డింగ్లు చూద్దాం. kcrకు నోటీసులు విద్యుత్ కొనుగోళ్లపై విచారణ కోసం ఇచ్చాం. జూన్ 15 లోపు వివరణ ఇవ్వాలని చెప్పాం. జూలై 30 వరకు సమయం అడిగారు. స్పందించకుంటే నేరుగా విచారణకు పిలుస్తాం. కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డి వెల్లడి. సో ఇక్కడ మనకు ఏమవుతుందంటే kcr సంబంధించినది క్లియర్ కట్గా చెప్తున్నారు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు విషయంలో వివరణ ఇవ్వాలని మాజీ సీఎం kcrకు నోటీసులు ఇచ్చామని కమిషన్ జస్టిస్ నరసింహారెడ్డి తెలిపారు. kcr సహా 25 మందికి నోటీసులు జారీ చేశామని, మిగతా 24 మందికి తమకు సమాధానం ఇచ్చారని తెలిపారు. kcr ఒక్కరే ఇవ్వలేదని, తనకు జూలై 30వ తేదీ వరకు సమయం కావాలని అడిగారని, జూన్ 15 లోపే వివరణ ఇవ్వాలని ఆదేశించారు. సో దీన్ని బట్టి చూస్తే వాళ్ళు క్లియర్ కట్గా ఏమవుతుందంటే అందులో ఇబ్బంది లేకుండానే వాళ్ళు క్లారిటీగా ఉన్నారు. సో ఏమవుతుంది, వీళ్ళని kcr ద్వారా నోటీసులు ఇస్తే kcr ఇచ్చినటువంటి నోటీసులకు వాళ్ళు సంతృప్తి పరకపోతే అక్కడ జరిగినటువంటి గతంలో ఆ టీంలో 10 ఏళ్ల పాటు విద్యుత్ సంబంధించిన దాంట్లో పనిచేసిన దాంట్లో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా ఆల్రెడీ వివరణ తీసుకున్నారు. వివరణలో ఏమున్నాయి, kcr ఇచ్చే వివరణ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా గతంలో ఇచ్చినటువంటి అధికారులు ఇచ్చినటువంటి వివరణ ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ చూసుకొని వాస్తవంగా మనకు ఒప్పందాలు ఏ విధంగా జరిగినాయి, ఎంత విద్యుత్కి ఖర్చు పెట్టారు, నిజంగా అంత అవసరం ఉన్నది. ఇప్పుడు మనం మార్కెట్లో 5 రూపాయలు ఉన్నాయి కూడా కొంత వీళ్ళు పెంచి 10 రూపాయలు కొనుక్కొస్తారు. అంటే ఆ 5 రూపాయలు 10 రూపాయలు కొనడం వల్ల వీళ్ళకి లాభం ఉంటుంది. సో ఈ 5 రూపాయలు కూడా వాళ్ళ జేబులోకి పోతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా. అయితే ఈ రకంగా జరిగినాయని చెప్పేసి వాళ్ళు కొంత దీని విషయంలో క్లారిటీ కోసము kcrని బరాబర్ ఇవ్వాల్సిందిగా వాళ్ళు అడుగుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మూలిగైనక్క మీద తాడిపండు పడ్డట్టు ఇంకో విషయం ఏంటంటే ఓటు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా ఆయనకు దరిద్రం, kcrకు దరిద్రం చోటు తాకినట్టుంది. ప్రభాకర్ రావుకు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసిన హైదరాబాద్ పోలీసులు మీడియా సంస్థ యజమాని శ్రవణ్ రావుకు సైతం కోర్టు ఛార్జీషీట్ దాఖలు చేసిన పోలీసులు ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. ఇది చాలా పెద్ద అంశం అన్నట్టు. ఇప్పుడు ఇక ప్రభాకర్ దొరికితే kcr దొరికినట్టే, అంటే కొరమేను కోసం పెద్ద చేప కోసం వెయిటింగ్ అన్నట్టు. సో ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఎస్ఐబి మాజీ chief Prabhakar Rao ఓ Telugu news channel MD Shravan కుమార్కు హైదరాబాద్ పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ఉన్న ప్రభాకర్ రావు ప్రస్తుతం అమెరికాలో ఉండగా శ్రవణ్ కుమార్ లండన్లో ఉన్నారు. ఈ కేసులో వీరు ముందస్తు ప్లాన్లో భాగంగా విదేశాలకు వెళ్ళినట్టు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. దీంతో వీరిని ఎలాగైనా అరెస్ట్ చేసేందుకు ప్రయత్నిస్తున్న పోలీసులు తొలుత లుకౌట్ నోటీసులతో పాటు బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేశారు. తాజాగా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. ఇందుకు అవసరమైన ప్రక్రియలో భాగంగా నాంపల్లి కోర్టులో సిఐడి అధికారులు నిన్ననే ఛార్జ్షీట్ సైతం దాఖలు చేశారు. ఈ నోటీసులు జారీ కావడంతో విదేశీ దర్యాప్తు సంస్థల సహకారంతో ప్రభాకర్ రావు శ్రవణ్ను అరెస్ట్ చేసి స్వదేశానికి రప్పించే అవకాశం ఉంటుంది. కాగా తాజాగా పోలీసులు దాఖలు చేసిన ఛార్జ్షీట్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో మార్చి 10న ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టు పేర్కొన్నారు. ఈ కేసులో ఇప్పటికే ఇప్పటి వరకు ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు అరెస్టు చేశామని నిందితులుగా మొత్తం 6గురిని చేర్చినట్టు పేర్కొన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, మరోవైపు ఈ కేసులో అరెస్ట్ అయిన భుజంగరావు, తిరుపతన్న నాంపల్లి కోర్టులో దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై ఇవాళ కోర్టులో విచారణ జరిగింది. రాజకీయ దురుద్దేశంతో తమపై అరెస్ట్ చేశారని కేసులు సాక్ష్యాధారాలతో కోర్టుకు సమర్పించలేదని పిటిషన్ తరపున న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ప్రభుత్వ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఛార్జ్షీట్ దాఖలు చేసినప్పటికీ ఇంకా విచారించాల్సి ఉందని, అందువల్ల నిందితులకు బెయిల్ మంజూరు చేయవద్దని కోరారు. ఇరువైపుల వాదనలు విన్న కోర్టు బుధవారం తీర్పు ఇవ్వనున్నారు, వెలువరించనున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే, రాజకీయ దురుద్దేశంతో మాపై కేసులు పెట్టారు. ఇప్పుడు భుజంగరావుకి ఏమన్నా, భుజంగరావు లేదంటే తిరుపతన్న, లేకపోతే వీళ్ళ ఉన్న వాళ్ళంతా ఏమన్నా రేవంత్ రెడ్డికి ఏమన్నా శత్రువులు కాదు. రాజకీయంగా వీళ్ళు పోలీసులకు లీడర్లకు రాజకీయ దురుద్దేశం ఉంటుంది. ఇప్పుడు పోలీసులు చేయాల్సింది లా అండ్ ఆర్డర్ కాపాడాలి, ప్రజలకు సేవ చేయాలి. రాజకీయ నాయకులు కూడా రాజకీయ ప్రజలకు సేవ చేయాలి. కానీ పోలీసులకు రాజకీయ నేతలకు విభేదాలు, దురుద్దేశాలు ఎందుకుంటాయి? ఈయన దొక్కాలని ఎందుకుంటే తప్పు చేయకపోతే శుద్ధ పూస అనుకుందాం మనం. శుద్ధ పూస అయితే ప్రభాకర్ రావు ఎందుకు దాచుకుండు? వాడెవడో ఉండు, వీని పేరు శ్రవణ్ కుమార్, వాడెందుకు దాచుకుండు? ఛానల్ పెట్టుకొని బ్రోకరేజ్ అని నడుపుతారు కొడుకులు. మళ్ళీ చూడు, ఇంట్లో ఉన్న వాళ్ళంతా వెలమలే, రావులే. చూడండి, మొత్తం ఉన్నటువంటి మొత్తం కూడా రావులే ఇందులో. అంటే మీ కులం అధికారం ఉంది కాబట్టి ఏం చేయరంటే అది చేస్తారు. అయ్యా ఇప్పుడు ఏమవుతుంది, పోయి అందరు పోయి ఐస్ క్రీమ్ కూడా వాళ్ళు ఆడపోయి జైల్లో. ఇంత బుద్ధి లేని పనులు ఏంది? మళ్ళా రాజకీయ కోర్టును కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏమంటున్నారు? రాజకీయ దురుద్దేశంతో మాపై పెట్టారు. అలా తిరుపతన్న తప్ప మిగతా అంతా రావులే ఉన్నారు. తిరుపతన్న అనేటైనా ఓ యాదవ్, మిగతా అంతా రావులే ఉన్నారు. ఈ ఈ ఈ బెయిలు, ఈ కోర్టు కేసులు అన్నీ చూసేది ఎవరు? మళ్ళా వాళ్ళకి సంబంధించిన అడ్వకేట్లు మొత్తం కూడా మళ్ళీ రావులే. దీంట్లో మొత్తం కూడా దానికి అడ్వకేట్ బెయిల్ పెట్టింది ఎవరు? kcr. మరి రాజకీయ దురుద్దేశం కాదు. అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్లకు kcr ఎందుకు అడ్వకేట్లను ఎందుకు పెట్టిండు? మరి మీ మీద రాజకీయ కక్ష లేదు, అసలు మీ రాజకీయ కోణం కాదు, మీకు kcr సంబంధం లేదు కదా, మరి ఎందుకు పెట్టినట్టు? సో ఈ డ్రామాలు అన్నట్టు, ఇవన్నీ డ్రామాలు. 99% 100కి 100% kcr ఫోన్ ట్యాపింగ్ చేసిండు, దాంట్లో డౌటే లేదు. kcr పేరుని ఆపడం కోసం ఈ బ్రోకర్ గాడు ఉండు, ప్రభాకర్ రావు గాడు, వీడు గాడిద రండా, వీడు పోయి ఏం చేసిండు? విదేశాల్లో దాచుకుండు. శుద్ధపూసవేనా, మరి ఏం పీకనికపోయినావు? ఆ శ్రావణ్ కుమార్ అనేటోడు వాడు పేపర్ ఏంటి ఆంధ్రప్రభ అనుకుంటా I think, నాకు తెలిసి ఆంధ్రప్రభ వాడు పెట్టుకొని ఏం లేదు, పొద్దున హ్యాపీ రావు ఫోటో, మధ్యాహ్నం హరీష్ రావు ఫోటో, నైట్ మంచి kcr మంచి ఫోటోలు వేసుకుంటూ యాళ్ళు తీసుకొని ఈ కొడుకులు ఏం రాయాలి, ఓ పలానా ప్రతిపక్ష దొంగ, పలానా revanthreddy దొంగ, పలానా ఈటల రాజేందర్ దొంగ, పలానా bandi sanjay దొంగ, ఇట్లా ప్రతిపక్షంలో ఉన్న లీడర్ల మీద ఈ బ్రోకర్ నా కొడుకులు ఇట్లా న్యూసులు రాసుడు, ఈ బ్రోకర్ గాళ్ళు కేసులు పెట్టుడు. వాడు ఎవడన్నా కొత్తగా పెళ్లి చేసుకున్నవాడు ఉంటే వాన్ సంబంధించిన కొంత డబ్బులున్నోడు కొంచెం ఉంటాడు కదా, గులాకారుడు అంటే వాన్ ఫోన్ వినడు, ఏమంతో మాట్లాడుతుండు, ఏం మాట్లాడుతుండు, ఆ ఫోన్ రికార్డ్ చేసుకొచ్చి ఏం రో మంచి కళాకారుని ఆటగానివే గారా అని వాడిని బెదిరించి వందల కోట్లు దొబ్బుడు ఈ కొడుకులు. అంటే అంత దుర్మార్గ వ్యవస్థ kcr. ఇప్పుడు కవిత ఇప్పుడు ఉన్నది, అధికారం ఉన్నది. ktr అండ్ రకుల్ రావు గారు, రకుల్ సంబంధించిన ఆ ఫోన్లు ఇప్పుడు revanthreddy వినొచ్చా చెప్పు, ఇది న్యాయమేనా? ఆ రకుల్ ప్రీతి సింగ్ సంబంధించిన ఫోన్ ట్యాప్ ఫోన్ చేసి కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టినారు. సినీ ఇండస్ట్రీలోకి ఏం సంబంధం, ఈ ఫోన్లు ఎందుకు ఇది చేసినట్టు? అంత దుర్మార్గమైన పరిస్థితి, వీళ్ళంత దుర్మార్గులు ఇంకోరు లేరు. రైట్. మంత్రులకు kcr కాన్వాయ్ కార్లు, గతంలో 22 కొనుగోలు చేసిన గులాబీ బాస్ వాటినే తాజాగా మినిస్టర్లకు అలాట్. పాత కాన్వాయ్ ఉపయోగిస్తున్న సీఎం రేవంత్. కలర్ మార్చి పాత వాటిలోనే సీఎం revanthreddy మాజీ సీఎం kcr ఉపయోగించిన పాత కాన్వాయ్ని ఉపయోగిస్తున్నారు. గతంలో kcr కాన్వాయ్లు 8 తెలుపు రంగు టయోటా ల్యాండ్ క్రూజర్లు కార్లు ఉండేవి. వీటిని బుల్లెట్ ప్రూఫ్తో సిద్ధం చేశారు. kcr వైట్ కలర్ అంటే ఇష్టం ఉండడంతో కార్లన్నీ తెలుపు రంగులోకి ఉండేవి. కానీ ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డికి నలుపు రంగు అంటే ఇష్టం కావడంతో వాహనాలు రంగును నలుపులోకి మార్చి వాటిని ఉపయోగిస్తున్నారు. అలాగే టీఎస్ నుంచి టీజీగా రిజిస్ట్రేషన్లు నేమ్ను మార్చారు. దీంతో revanthreddy కాన్వాయ్ వాహనాల నెంబర్లు ప్లేట్లు సైతం అధికారులు టీజీగా మార్చేశారు. తెలంగాణలో మరోసారి ల్యాండ్ క్రూజర్ల అంశం తెరపైకి వచ్చింది. మాజీ సీఎం kcr కోసం గత ప్రభుత్వం కొనుగోలు చేసిన ల్యాండ్ క్రూజర్లు తాజాగా పలువురు మంత్రులు కేటాయించారు. ఇటీవల విజయవాడ బుల్లెట్ ప్రూఫ్ పనులు పూర్తి కావడంతో ఆ వాహనాలు మంత్రులు కాన్వాయ్ శ్రేణిలో ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ అధికారులు చేర్చారు. కాగా గత ప్రభుత్వంలో తన కాన్వాయ్ కోసం ఖరీదైన 22 ల్యాండ్ క్రూజర్ కార్లను kcr కొనుగోలు చేసి వాటిని విజయవాడలో దాచారని స్వయంగా సీఎం revanthreddy చెప్పారు. అప్పట్లో హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. ఎలాగైనా మూడోసారి అధికారంలోకి వస్తామని బీఆర్ఎస్ అధినేత kcr పగటి కలలు కన్నారు. అందుకోసం ప్రత్యేకంగా కాన్వాయ్ కూడా రెడీ చేసుకున్నారు revanthreddy ఆరోపించారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే స్పెషల్ కాన్వాయ్ వద్దని చెప్పడంతో ఓ చిరుద్యోగి ద్వారా kcr 22 ఖరీదైన ల్యాండ్ క్రూజర్లు కొనుగోలు చేసిన వాటిని విజయవాడలో దాచిన సంగతి బయటపెట్టిన విషయం సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ 22 కార్లు revanthreddy వాడేగా కలర్ మార్చినా ప్రజల సొమ్మే కదా, సొంత సొమ్ము అయితే కాదు కదా. దాని సొమ్ము నువ్వు కలర్ మార్చుకున్నా మళ్ళీ జనాల సొమ్మేగా, మళ్ళా 22 నువ్వు వాడుతూనే ఉంటావు కదా. నువ్వు వాడకుంటే నువ్వేం చేస్తావు? ఎంత ఏం లేదు, డబ్బులు పేదోడు కాబట్టి ఏదైనా చేస్తారు. రైట్. ఇంకో అంశం ఏంటంటే, అంటే ఈ రకంగా నాకు తెలిసి revanthreddy సంబంధించిన వ్యవస్థలో ఒక కమిటీ వేసినట్టు revanthreddy గారు వేసిన కమిటీ అది సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అన్నట్లు వేస్తుంది. నాకు తెలిసి మొన్న కాళేశ్వరం మీద 3 కమిటీలు వేసారు, 3 సార్లు పోయారు. ఆ కాళేశ్వరంలో గోతుంది, గోతిలో ఇంత లోతుంది, లోతులో గిన్ని వాటర్ పడితే గిన్ని కంకర పడుతుంది, గిన్ని రాళ్ళు పడతాయని రాసుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఛత్తీస్గఢ్లో విద్యుత్ కోను. నీకు నిజంగా kcr మీద ఈ అంశం మీద చిత్తశుద్ధి ఉంటే revanthreddy గారు kcrని అరెస్ట్ చేయడానికి ఒకటి ఉంది ఆల్రెడీ. ఏది? ఫోన్ ట్యాప్, ఫోను ఇది చేయనిది, ఫోన్ ట్యాపింగ్ అనేది అది కీలక అంశం. దాంట్లో ఏం చేయలేకపోయినావు. కాళేశ్వరం అనేది ఏంది? చాలా పెద్ద అంశం. ఇప్పుడు కాళేశ్వరం సంబంధించింది ఏమైందంటే మెగా కృష్ణారెడ్డికి ద్వారా ఈ revanthreddyకి ముడుపులు అందినాయి. ఈ revanthreddyతో పాటు bjpలో కూడా ముడుపులు అందినాయి. నేను ఒక్క bjpలోనో లేకపోతే ఇంకెవరినో రాలేదు. కానీ ఇప్పుడు అధికారంలో ఉంది ఎవరు? revanthreddy కదా. మరి ఈ మెగా కృష్ణారెడ్డిని ఫస్ట్ టార్గెట్ చేయి, మెగా కృష్ణారెడ్డికి నోటీసులు, మెగా కృష్ణారెడ్డిని అరెస్ట్ చేయి. ఎందుకు చేయట్లేడు revanthreddy అంటే కృష్ణారెడ్డి రెడ్డి కాబట్టి, కృష్ణారెడ్డి ముడుపులు ఇచ్చిండు కాబట్టి, కృష్ణారెడ్డి మెగా కృష్ణారెడ్డి అనేటువంటి దొంగ కాబట్టి, మీకు ముడుపులు ఇచ్చి మీ కాళ్ళు మొక్కిండు కాబట్టి దాన్ని ఏం చేసిండు, ఒక 2 నెలలు 3 నెలలు నడిపిండు. మళ్ళీ ఏం చేసిండు, ఫోన్ ట్యాపింగ్ విషయం తీసుకొచ్చిండు. మళ్ళీ ఏం చేస్తాడు, ఛత్తీస్గఢ్. నాకు తెలిసి నిజంగా నీకు ఈ టాపిక్ మొత్తం డైవర్ట్ చేసి ప్రజలు 6 గ్యారెంటీ అనే అంశాన్ని, లేకపోతే ప్రజలు అడుగుతున్న ఏవైతే మామూలు వాళ్ళ హక్కులని కాలరా దానికోసమే ఈ అంశాలు తెస్తున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ నేను kcrని వెనకేసుకు రావట్లేడు, బాజాప్తా కాళేశ్వరం దర్యాప్తు ఎన్నాటికి పూర్తయింది? సిబిఐకి నీకు చేత కాకపోతే మనీ లాండరింగ్ మన అదే అంశం మీద ఈడీకి నువ్వు ఇవన్నీ ఇవ్వకుండా ఓన్లీ నీకు సంబంధించిన కమిటీ వేసుకొని టైం పాస్ కోసం ఏదన్నా ప్రజలని మభ్యపెట్టే అంశం వచ్చినప్పుడు ఈ ముందుకు తేవడం అయితే కరెక్ట్ కాదు revanthreddy గారు. తక్షణమే kcrని జైల్లో వేయండి, మెగా కృష్ణారెడ్డి జైల్లో వేయండి, ప్రభాకర్ రావుని లాక్కరండి. చట్టాలు ఏందో పెద్ద పెద్ద మంచి అంశాలు చట్టాలు ఉన్నాయి.
పరాయి పక్కన ఉన్న ఫోన్లు వినే సంస్కృతి మంచిది కాదని చెప్పేసి kcr వాళ్ళకు సంబంధించిన వీళ్ళు ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళనే కానీ ప్రజల్ని మైండ్ సెట్ మార్చే విధంగా చేయడం అయితే మంచిది కాదనేది నా ఉద్దేశం. రైట్, చూస్తూనే ఉండండి రాయల్ మీడియా.